Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము, దేవుని యొక్క వాగ్దానము, సామెతల గ్రంథము 25వ అధ్యాయము 12, 13 వచనములు. బంగారు కర్ణభూషణమెట్టిదో, అపరంజి ఆభరణము ఎట్టిదో, వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు. నమ్మకమైన దూత తనను పంపు వారికి కోతకాలపు మంచు చల్లదనము వంటి వాడు. వాడు తన యజమానుల హృదయమును తెప్పరిల్ల జేయును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవునిని హృదయపూర్వకముగా వెంబడించేటువంటి వారు ఉపదేశమును, అనగా తన సేవకులు చెప్పేటువంటి ఉపదేశమును వారు ఎంత విలువగా తీసుకుంటారు అనంటే ఒక బంగారు ఆభరణము వలె. ఇక శరీరమునకు ధరించుకునేటువంటి అలంకరణ ఉంది కదా, వాటి కంటే ఎక్కువగా జ్ఞానము గల ఉపదేశమును అంగీకరిస్తారంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ జ్ఞానముతో చెబుతున్నారో నీ సేవకుడు, ఏ జ్ఞానముతో ఉపదేశము చేస్తూ ఉన్నారో, పరిశుద్ధమైనటువంటి లేఖనాలకు సంబంధించినవా, ఈ లోకానికి సంబంధించినవా, ఏమి నీకు బోధిస్తూ ఉన్నారో నీవు జాగ్రత్తగా గమనించుకొనవలెను. మీరు ఎప్పుడైతే జాగ్రత్తగా దానిని గమనిస్తారో, ఆ జ్ఞానము కలిగిన, పరలోకపు జ్ఞానము కలిగిన ఉపదేశమును, అనగా దేవుని మాట ఉన్నది ఉన్నట్లుగా చెప్పడము, ఉపదేశించడము. ఇలా చేస్తే దీవించబడతారు, ఇలా బ్రతికితే శాపము పొందుకుంటారు, నశించిపోతారు, పాతాళమునకు పోతారు, శిక్ష పడుతుంది అని ఉన్నది ఉన్నట్లుగా దేవుని జ్ఞానమును బోధించేటువంటి సేవకుడు నీవు కలిగి ఉంటే ఆశీర్వాదకరము.
ఎందుకు అటువంటి సేవకులు మేము కలిగి ఉండాలి అని అంటే, ఆ కింద వచనములో చెప్తున్నటువంటి మాట చూడండి. ఎవరైతే ఇటువంటి ఉపదేశములు దేవుని యొక్క మాటను వింటారో, ఆచరిస్తారో వారంట వారి యజమానులకు చల్లని శాంతిని, సమాధానాన్ని, నెమ్మదినిచ్చేటువంటి వారుగా ఉంటారంట. ఈరోజు ప్రతి ఒక్కరూ పురుషులే కాదు, స్త్రీలు కూడా వారు ఉద్యోగాలు చేస్తున్నారు, పనులు చేస్తూ ఉన్నారు. మరి యజమానులు ఉంటారు. మరి ఆ యజమానులకి ఎలా ఉంటారంట వీరు? మంచి ఉపదేశమును అంగీకరించి దేవుని వాక్య ప్రకారము వారు కానీ జీవించినట్లయితే వారి పనులల్లో వారి యజమానులకు నెమ్మదినిస్తారంట వాళ్ళు. ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది పనివారు చూడండి, యజమానులను గలిబిలి చేస్తూ ఉంటారు. యజమాని ఒకటి చెప్తే వీళ్ళు ఇంకొకటి చేస్తూ ఉంటారు. వారికి చికాకుగా ఉంటారు. అటువంటిది లేకుండా వారు ఎప్పుడైతే యజమానులకు చక్కగా పని చేస్తారో వీరు కూడా వారి ఉద్యోగాలలో అభివృద్ధి పొందుతారు. అన్నిటికంటే ప్రాముఖ్యముగా మన యజమానుడైన యేసుక్రీస్తు వారికి చక్కని పనివారుగా, అంటే ఈ లోకంలో జీవించడమే పని అంటే, దేవుడు యజమానుడు, మనం పనివారము అని అంటే ఆయన మాట ప్రకారము, వాక్య ప్రకారము జీవించడమే. ఎందుకంటే ఆయన మనకి జీతం తీసుకొని రాబోతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ జీతము చాలా ఇంపార్టెంట్. అది ఆ జీతము తక్కువ కాకూడదు, ఆ జీతము నశించిపోకూడదు. జాగ్రత్తగా గమనించండి, ఆ జీతాన్ని మనం పోగొట్టుకోకూడదు. మరి అటువంటి ఉపదేశాన్ని నీవు వింటూ ఉన్నావా? లేదంటే లోకానుసారమైన జ్ఞానము, అక్కడ ప్రొఫెసర్లు ఉన్నారు, ఇక్కడ డాక్టర్లు ఉన్నారు, అక్కడ వారు ఉన్నారు, వాళ్ళు ఇలా చేశారు, వాళ్ళు అలా చేశారు, ఇవి కాదు జ్ఞానము, బైబిల్ జ్ఞానం అది కాదు. జాగ్రత్తగా గమనించండి. మీ సేవకులు ఏం బోధిస్తున్నారో జాగ్రత్తగా గమనించండి. బైబిల్కి విరుద్ధముగా బోధిస్తూ ఉన్నారా? లోక జ్ఞానాన్ని మీలో పెంపొందిస్తూ ఉన్నారా? బైబిల్ జ్ఞానాన్ని పెంపొందిస్తూ ఉన్నారా? వాక్యపు జ్ఞానాన్ని, పరలోకపు జ్ఞానాన్ని పెంపొందిస్తూ ఉన్నారా? జాగ్రత్తగా గ్రహించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. దేవుని కృప ద్వారా రక్షింపబడి నడిచే విధానములో తప్పిపోతే, చివరికి గమ్యాన్ని చేరకపోతే వ్యర్థమే కదా, ప్రయాసంతా వ్యర్థమే కదా. జ్ఞాపకం చేసుకొని ఇప్పటికైనా మీరు దేవుని జ్ఞానాన్ని, ఉపదేశాన్ని ప్రేమించినట్లయితే మీరు మీ ఉద్యోగాలలో ఆశీర్వదించబడతారు. మీ యజమానుల యొక్క కృపని, అంటే మనుషుల దయ ఉండాలి, దేవుని దయ ఉండాలి. యేసు ప్రభు వారే ఆయన మనుషుల దయలోను దేవుని దయలోను వర్ధిల్లుచుండెను అనే లేఖనం రాయబడి ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీ యజమానుల దయ మీ మీద ఉండాలి అని అంటే వారు చెప్పినటువంటి పనిని యాజ్ it ఈజ్గా చక్కగా చేసేటువంటి జ్ఞానాన్ని మీరు పొందుకోవాలి. అప్పుడు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. గొప్పగా ప్రమోషన్స్ రావాలంటే ఎలా మరి? నువ్వు పని చేసుకుంటూ వెళ్ళు. నువ్వు డబ్బు పెట్టి ప్రమోషన్ తెచ్చుకున్నా, లేదంటే ఏదో కాకాబట్టి ప్రమోషన్ తెచ్చుకున్నా నిలవవు, వ్యర్థం అవన్నీ కూడా. నీ పనిలో ఖచ్చితంగా చక్కగా చెయ్యి. అప్పుడు వచ్చేటువంటి ప్రమోషను మీకు సంతృప్తినిస్తుంది. మీ పనికి మీరు మీ బాధ్యతను చక్కగా నిర్వర్తించినప్పుడు మీరు యజమానులకి చల్లని వారుగా ఉంటారంట. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా చక్కగా ఆ మాట వ్రాయబడి ఉంది. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకొని నిజమైన జ్ఞానము, దేవుని జ్ఞానము కలిగిన ఉపదేశకుని నువ్వు కలిగి ఉంటే బంగారం కంటే, ముత్యాల కంటే, అన్నిటికంటే విలువైన వారు ఆ సేవకుడని గమనించండి. మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. మిమ్మల్ని హెచ్చరించి గద్దించి ఇలా ఉండండి, ఇలా చేయండి అని చెప్పేటువంటి దేవుని మాటలు చెప్పేటువంటి సేవకుడు ఉంటే మీరు దీవించబడతారు. వింటే, ఆ వాక్యాన్ని విని వాక్య ప్రకారం జీవిస్తే. దేవుని బిడ్డలారా, అటువంటి ధన్యత ప్రతి బిడ్డకి దయచేయాలని దేవుని యొక్క ఆలోచన. అందుకొరకే ఆయన అంటూ ఉన్నారు, మీ యజమానులకు చక్కగా మీరు నెమ్మది కలిగించే వారుగా ఉండాలి. మీ ఉద్యోగాలు, మీ చేతి పనులు దీవించబడాలి అని అంటే ఈ విధమైనటువంటి బోధ మీకు కలిగి ఉండాలి అని యేసయ్య వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య ఈ లేఖనాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. ఇప్పటికైనా గమనించి మీ సేవకుడు మీకు ఎలా ఉన్నారో, బంగారంగా ఉన్నారా, ఒక ఆభరణముగా ఉన్నారా, మీరు ధరించుకునేటువంటి విలువైనటువంటి ఆభరణములుగా ఉన్నారా, వారి ఉపదేశాన్ని అలా చూస్తూ ఉన్నారని అర్థం. వారు కాదు, వారి ఉపదేశం ఆ విధంగా మీరు తీసుకోండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని యజమానుడు సంతోషపడితే అనేక గిఫ్ట్లు ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డారు, యజమాని సంతోషపడితే. కాబట్టి అటువంటి ధన్యత ప్రతి బిడ్డకి అనుగ్రహించులాగున మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలయ్యా. దేవా, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ప్రభువా పరిశుద్ధుడా, ఎటువంటి నాయన సైతాను నాయన బోధలకు, తప్పుడు బోధలకు, అబద్ధ బోధకులకు బలి కాకుండా మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. పరిశుద్ధ గ్రంథాన్ని చక్కగా గ్రహించుటకు ఆచరించేటువంటి మనస్సును బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభువా, వారు చేసేటువంటి పనులలో వారి యజమానులకు నమ్మకమైన దాసులుగా ఉండుదురుగాక. తమ యజమానులు వారిని ప్రేమించి అయ్యా చక్కగా నాయన వారిని ఆదరించుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా. మీ దగ్గర మంచి జీతాన్ని పొందుకునేటువంటి బిడ్డలుగా మమ్మల్ని అందరినీ చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. దేవా, మీకు కృతజ్ఞతాస్తుతులు తండ్రి. అయ్యా, ఏ యజమానులైతే బిడ్డల మీద పనివారి మీద అజమాయిషీని అయా గర్వాన్ని చూపుతూ ఉన్నారో అటువంటివి తట్టుకునేటువంటి శక్తిని మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, మీరే మా యజమానుడు తండ్రి, మీరే సహాయము చేసి అయ్యా ఈ దినకాలము అయా నూతన దయా కిరీటమును పొందుకొని అయా పుట్టినరోజులు జరుపుకుంటున్నటువంటి మా బిడ్డలను అయా మా ఫానాన ప్రభ పరిశుద్ధుడా, ఇదిగో ఈ వాక్యాలు చూస్తున్నటువంటి బిడ్డలను దీవించమని అడుగుచూ ఉన్నాం నాయన. వారి కుటుంబాలను అయా తన పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి కుటుంబాలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ కుటుంబం అయితే బాధలో వేదనలో ఉందో అయ్యా ఆదరించండి ప్రభువా. లోకంలో నాయన తండ్రి ప్రేమ తరిగిపోతూ ఉంది, మీ ప్రేమ శాశ్వతమైనది కనుక మీ బిడ్డలను మీరే ఆదరించి బలపరచమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని నాయన మీరే సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.